హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో దొండకాయలతో పచ్చడి చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రైనీ సీజన్లో ఇలా ఒక్కసారి దొండకాయ ఫ్రై, దొండకాయ కూర కాకుండా ఇలా దొండకాయ పచ్చడి చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పదిహేను పచ్చిమిర్చి అయితే అలా మధ్యలో కట్ చేసేసుకొని వేసుకున్నాను. అప్పుడు పేలకుండా ఉంటాయండి. కొంచెం అలా పచ్చిమిర్చి వేగుతున్నప్పుడే దాంట్లో వన్ స్పూన్ పల్లీలు వేసుకున్నాను, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ పొట్టు మినపప్పు వేసుకున్నానండి. ఉంటే నార్మల్ మినపప్పు అయినా వేసుకోవచ్చు. వన్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఈ మొత్తం మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చితో కూడా మనం ఇలాంటి దినుసులు వేసుకోవచ్చు అండి, ఫ్రై అవుతుంది. చాలామంది విడిగా వేపుకుంటారు కదా, అలా వేపుకునే కానీ ఇలా పచ్చిమిర్చి వేపుకునేటప్పుడు ఇలా ఫ్రై చేసుకుంటే కూడా మనకి దినుసులు అనేవి కరెక్ట్గా పచ్చిమిర్చి వేగే టైంకి అవి కూడా వేగిపోతాయి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అవి వేగుతున్నప్పుడే దాంట్లో వన్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాను. జీలకర్ర వేసిన తర్వాత వన్ స్పూన్ అయితే నువ్వులు వేసుకున్నానండి. మొత్తం ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు. వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం కలర్ చేంజ్ అని చూసారండి. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు అదే బాండీలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. దొండకాయ ముక్కలు ఒకసారి అలా కలుపుకున్న తర్వాత one spoon salt and half spoon పసుపు వేసుకొని అలా మంచిగా సాట్ చేసుకోవాలండి. అలా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకుంటూ ఉండాలండి. ముక్క మెత్తబడే వరకు అయితే మనం మగ్గించుకుంటానే ఉండాలి. చూసారండి, కలర్ చేంజ్ అయిపోయింది కదా. త్వరగానే మగ్గిపోతాయండి దొండకాయలు. అలా కట్ చేసుకోండి. ఇప్పుడు అది మగ్గుతున్నప్పుడే దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. నేనైతే ఆ దొండకాయలకు ఒక రెండు టమాటాలు అయితే వేసుకున్నానండి. బాగా పండిన టమాటాలు వేసుకోండి, బాగుంటుంది దొండకాయ పచ్చళ్ళలోకి. ఇప్పుడు టమాటాలు కూడా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని టమాటాలు కూడా మగ్గే వరకు అయితే మనం కలుపుకుంటూ ఉండాలి, మూత పెట్టుకుంటూ తీసుకుంటూ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి దొండకాయ పచ్చడి. చూసారండి, టమాటాలు కూడా మగ్గిపోయినాయి కదా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు వేసుకొని కొంచెం అలా సాట్ చేసుకోవాలండి, అలా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది కూల్ చేసుకోవాలండి పక్కన పెట్టుకొని. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న దినుసులు, పచ్చిమిర్చి అయితే వేసుకొని దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. అక్కడ నేనైతే వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడైతే అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దినుసులు మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు అలా మిక్సీ పట్టేసుకొని ఒకసారి చేత్తో అలా కలిపేసుకొని పక్కనే ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఒకసారి వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోకండి. నచ్చిన వాళ్ళు ఫైన్ పేస్ట్ చేసుకోండి, బట్ కచ్చా పచ్చాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కచ్చా పచ్చాగా చూసారా, అలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకున్నాను. పోపు మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని లాస్ట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దొండకాయ పచ్చళ్ళలోకి ఆ తాలింపు అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోవడమే అండి.
అంతే అండి, టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నిజంగా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని మీ పక్కన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన ఛానల్ అనేది షేర్ చేయండి. Thank you so much for watching. Please like, share and subscribe my channel. మీరు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Take care, bye bye, see you next video.